హాయ్, హలో, నమస్తే, DELHI CARS SIDDIPET. ఇది ఢిల్లీలో నెక్సా, మారుతి సుజుకి నెక్సా షోరూమ్ అండి. షోరూంలో Creta S X optional car, first owner, ninety four thousand kilometer తిరిగింది. ఈ కార్ అయితే మనకి ఎక్స్చేంజ్కి వచ్చింది. కారు తాళం చేలు మనకి ఇచ్చారు. కాకపోతే కార్ తీయడానికి ఈ రెండు కార్లు రోడ్డు మీద పార్క్ చేసి పోయేవాళ్ళు. అంటే ఇది ఈ కార్ అయితే వాళ్ళదే, ఈ కార్ మాత్రం వేరే కస్టమరు పక్కన పెట్టి వెళ్ళిపోయిండు. కాబట్టి కార్ తీర తీరాకుండా ఉంది, అందుకే ఇట్లా డైరెక్ట్ తీస్తున్న video. Car top end model S X ఆప్షన్లో మనకు సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది, పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ అన్నీ ఉంటాయి. దీనిలో చిన్న మైనస్ చెప్తా, చిన్న కంటే చిన్న ఒక డోర్ మాత్రం చిన్న స్క్రాచ్, ఒక ఇది ఒక్క డోర్ మాత్రం పెయింట్ చేసుకోవాలి. గ్లాస్ రెండు ఒరిజినల్ ఉన్నాయి. ఇంటీరియర్ చూసుకోండి, ఇంటీరియర్ చాలా బాగుంది. Six speed manual gear, one point six engine, Android కూడా ఇచ్చారు. నైంటీ ఫోర్ థౌసండ్ కిలోమీటర్ తిరిగింది. నేను ఇంజన్ ఒకసారి ఆన్ చేసి స్టార్ట్ చేసి చూసిన. రెండు కీస్ అయితే ఉన్నాయి. బండి ఫ్యాన్సీ నెంబర్ అండి, కాకపోతే మాత్రం రిటర్న్ చేసిర్రు దానికి. సరే బానట్ లావటి చూపిస్తా. బానట్ లావటినా ఇంతకుముందు చెక్ చేసిన, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వీడియో తీస్తున్నా. ఇంజన్ పరంగా అయితే ఎలాంటి రిమార్క్ లేదు, ఆర్పిఎం క్లచింగ్ లేదు, ఇంజన్లో ఎలాంటి ఆయిల్ లీకేజ్ ఏం లేవు, గ్లాస్ కోడ్లు అని ఏం మారలేదు ఇప్పటివరకు అయితే. బయట పెట్టి తీద్దాం అనుకున్నా కానీ ఇక్కడ బయట తీసే అవకాశం లేదు కాబట్టి ఇక్కడే ఇస్తున్నా. ఇది పార్కింగ్ పెట్టిన కాబట్టి కొంచెం అయితే మనకు దుమ్ము పట్టుకుని ఉంది. పిల్లర్లు, ఆప్రాన్లు ఇక్కడ చేసి కూడా ఎక్కడ మారలేదు. ఏబిఎస్ బ్రేక్ కాంచెలు అన్ని చెక్ చేసిన, ఏబిఎస్ బ్రేక్ బ్రేక్ కాంచెలు ఇక్కడ ఆయిల్ లీకేజ్ ఏం లేదు. ఇంజన్ సౌండ్ నీట్గా ఉంది. ఓకే, మనకు ఒకసారి వాషింగ్ అయితే చాలా బాగుంటుంది. రోడ్ మీద పెట్టారు కాబట్టి ఇదంతా దుమ్ము పట్టుకుంది. ఆప్రాన్లు, పిల్లర్లు ఎక్కడ తగలలేదు. బానట్ కూడా ఒరిజినల్ ఉంది, ఎక్కడ కూడా చేంజ్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు అయితే ఇప్పటివరకు అయితే చేంజ్ అయితే కాలేదు. కోడ్ సీసీ బిఐ బార్ కోడ్లు అన్నీ చేంజ్ చేసినాం. బీజీ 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 ఒకటే గ్లాస్ చేంజ్ అయినట్టుంది. ఈ అన్ని కోడ్లు అయితే ఒకటే ఉంది, ఒక గ్లో ఒక గ్లాస్ కూడా మాత్రం చేంజ్ ఉంది. మా నాకు తెలిసి ఏమైనా క్రాక్ రౌతు కూడా తాగొచ్చు, కానీ ఎక్కడ కూడా చేంజ్ అయితే ఇదొకటి ఇదొకటి చేంజ్ అయింది గ్లాసు తప్ప ఎక్కడ లేదు. ఇప్పుడు ఇది కూడా చూస్తున్నా, ఇది ఒక ఇది ఒక ఇది ఒక గ్లాస్ మారింది, ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయినట్టు తప్ప మిగతా అంతా ఒరిజినల్ ఉంది. ఎక్కడ కూడా రిమార్క్ లేదు. నైంటీ ఫోర్ థౌసండ్ తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, డైరెక్ట్ మనకైతే పార్కింగ్ సేల్కి వచ్చింది, అంటే ఇక్కడ ఎక్స్చేంజ్కి వచ్చింది కారు. రెండు కీస్ అయితే మనకు ఉన్నాయి, రెండు చాబీతో స్టార్ట్ అయితే కీస్ ఉన్నాయి. ఒకసారి ముందు కూడా చెక్ చేస్తా బార్ కోడ్. ఇదైతే క్రైమ్ రిపోర్టర్ అసోసియేషన్ అంటే వీళ్ళు మంచి ఉన్నతమైన వ్యక్తులు అండి. V I P car pass crime reporter అంటే ప్రెస్ సంబంధించిన వాళ్ళది. వెహికల్ అయితే వెల్ మెయింటైన్డ్, జస్ట్ పార్కింగ్లో ఉంది కాబట్టి కొంచెం దుమ్ము పట్టుకుంది తప్ప ఎక్కడ కూడా మనకు అదే చేంజ్ అయితే కాలేదు. ఇది ఒకటి, ఇది కూడా షోరూంలో వేయించారు, కానీ గ్లాస్ అయితే చేంజ్ అయినట్టుంది అంతే. లోపల ఇంటీరియర్ చూపిస్తా. బ్యాక్ సైడ్ ఇంటీరియర్లో మనకు రియర్ ఏసీ, రియర్ మనకు ఛార్జింగ్ పోర్టల్ కూడా ఉంది. సీట్లు అయితే బాగున్నాయి. మనకు ఆర్మ్ రెస్ట్ కూడా ఉంది. బయట మధ్యలో ఆర్మ్ రెస్ట్ ఉంది, హెడ్ రెస్ట్ ఉంది, రెండు ఉన్నాయి అవుతున్నాయి. చూపిస్తా. ఆర్మ్ రెస్ట్ అంటే ఇది, ఇది ఆర్మ్ రెస్ట్, హెడ్ రెస్ట్ అంటే ఇది. పైకి అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. సీట్ కూడా ఫోల్డ్ అయితే ఒకసారి డిక్కి కూడా చూపిస్తా. పైన రూఫ్ కూడా ఎక్కడ కూడా మనకు రిపేర్లు అయితే లేదు, అంటే ఎక్కడ నీట్గా ఉంది. చిన్న చిన్న స్క్రాచ్లు ఇట్లా ఏం లేవు. ఇది ఒక్కటే రిమార్క్ ఉంది, డోర్కు పెయింట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది, కొంచెం స్క్రాచ్లు ఎక్కువ ఉన్నాయి దానికి, అంటే సైడ్ తాకినట్టుంది వెహికల్. ఇది అంతకుముందు నంబర్ అండి, చూసుకోవచ్చు. H R twenty six E Y zero one zero one. ఇది వీళ్ళది పాతది, దాన్ని రిటర్న్ తీసుకున్నారు. అంటే వేరే కారు చేసుకుంటారు వాళ్ళు. ఫ్యాన్సీ నెంబర్ అన్ని కార్లు ఉన్న వాళ్ళకు ఐదారు కార్లు ఉన్నాయి, ఆ కార్లకు అది వేసుకుంటారు. స్టెప్నీ టైర్ కూడా మనకు ఒక forty to fifty percent tyre అవుతుంది. మనకు వీల్ పైన జాకీ అన్నీ అయితే ఉన్నాయి కార్లో. ఈ వెనకాల డిక్కీ కూడా చేంజ్ కాలేదు, ఇప్పుడు పాన కూడా పెట్టలేదు, డిక్కీ ఒరిజినల్ ఉంది. పంచులు అయితే ఇక్కడ రిప్లేస్ కాలేదు, డిక్కీ కూడా ఓపెన్ రిప్లేస్ అయితే కాలేదు. కస్టమర్ ఆరు లక్షల ఇరవై వేలకు చెప్పిండట, మనకైతే మాట్లాడి తక్కువ అయితే వేపిస్తాం. నేను డైరెక్ట్ వచ్చి చెక్ చేసి టెస్ట్ డ్రైవ్ కూడా చేసిన, టెస్ట్ డ్రైవ్ చేసి ఇంతకుముందు పెట్టినా, కాకపోతే కార్లు ఇక్కడ వెనక పెట్టడం వల్ల కార్ బయట తీయలేకపోతున్నా. Thank you friends, thank you for watching Delhi car Siddipet. ఒకసారి మళ్ళీ ఒకసారి చెప్తా, త్రీ సిక్స్ డిగ్రీలో రెండు వేల పదహారు ఎనిమిదో నెల Creta S X optional, first owner, ninety four thousand kilometer ఉంది, విత్ షోరూమ్ ట్రాక్ ఉంది. వెహికల్ పరంగా ఎలాంటి రిమార్క్లు, ఇంజన్ పరంగా ఎలాంటి మార్క్ లేదు. ఒక గ్లాస్ మాత్రం చేంజ్ అయినట్టుంది అంతే, ఒకటి రెండు గ్లాస్ అంతా చేంజ్ అయినాయి తప్ప ఎక్కడ కూడా మనకైతే రిమార్ రిమార్క్ లేదు కార్కి. కస్టమర్ ధర ఆరు లక్షల ఇరవై వేలు చెప్తున్నాడు, బార్గెనింగ్ చేస్తాం. ఫైనల్ ఎంతకి ఇస్తే దాంతో మాట్లాడితే చెప్తాం. నేనైతే తక్కువకి అడిగినా వాళ్ళు చెప్తారు, కస్టమర్తో మాట్లాడి చెప్తారు. ఆ ఫైనల్ ప్రైస్ బట్ మనం తీసుకోవచ్చండి. కారు నీట్ కండిషన్లో ఉంది. మనకైతే creta ఇక్కడ మనకు ఎనిమిది లక్షల చిల్లర అవుతుంది మనకు తెలంగాణలో. ఇది మనకు ట్యాక్స్ వచ్చేసి లక్ష చిల్లర అవుతుంది. తర్వాత ట్రాన్స్పోర్ట్ ఎన్ఓసి ఒక ఇరవై వేలు అవుతుంది. మా కమిషన్ ఒక పదిహేను వేలు. మొత్తం అయితే మీకు ఆరు లక్ష మాట్లాడి మీకు కమిషన్ అడిషనల్గా ఉంటుంది. ఇది ఎవరు కావాలన్నా తీసుకోవచ్చండి. Thank you for watching Delhi car Siddipet. పైన రూఫ్ కూడా ప్రాబ్లం లేదు, చూసుకోండి. నెక్సా కార్ ఇక్కడే ఉంది, పార్కింగ్ వచ్చింది, పార్కింగ్ సేల్కి వచ్చింది. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అండి. అంత ఒరిజినల్ ఉంది, నేను అన్ని చెక్ చేసినాం. ఉందాలో క్రెటాలు ఇప్పటికీ నాలుగైదు తీసుకున్నామండి. ఇప్పుడు దీని మీద ఇది ఐదో కార్ అవుతుంది. Okay friends, please watch, subscribe Delhi car Siddipet.